హర హర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. అక్టోబర్ 27 సోమవారం 2025 రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఈరోజు ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేయాలి అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
ముందుగా మేషరాశి విషయానికి వస్తే ఈరోజు మీ వ్యక్తిత్వం సుగంధమైనట్లుంటుంది. చిన్న తరహా పరిశ్రమలు నడుపుతున్న వారికి దగ్గర వారి సలహాలు మీకు ఆర్థికంగా ప్రయోజనాలను చేకూరుస్తాయి. ఒక చుట్టాన్ని చూడటానికి వెళ్ళిన చిన్న ట్రిప్పు మీ బిజీ ప్రణాళిక నుండి చక్కని విశ్రాంతిని, సౌకర్యాన్ని కలిగించి రిలాక్స్ చేస్తుంది. ప్రతిరోజు ప్రేమలో పడటం అనే స్వభావాన్ని మర్చిపోండి. వినోదాలకు, సరదాలకు మంచి రోజు అవుతుంది. ఈ రోజు వ్యాపార విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. కారణం లేకుండా ఇతరులతో గొడవకు దిగుతారు. ఈ రోజు మీ మూడ్ మొత్తం చెడిపోతుంది. సో ఈ సమయాన్ని కూడా వృధా చేసుకునేలాగా చేసుకుంటూ ఉంటారు. సో కాబట్టి ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం బలమైన ప్రేమ సంబంధాలు ఉండటానికి విష్ణువుని పూజించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే మీ అభిమాన కళ నెరవేరుతుంది. కానీ మీ ఉక్కిరి బిక్కిరయ్యే ఎగ్జైట్మెంట్ని అదుపులో ఉంచుకోండి. ఎందుకంటే మరీ అతి సంతోషం కూడా సమస్యలకు దారితీస్తుంది. ఆర్థిక పరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వామితో గొడవకు దిగుతారు. అయినప్పటికీ మీరు మీ యొక్క ప్రశాంత వైఖరి వల్ల అన్నింటినీ సరిచేస్తారు. ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈరోజు మీకు మంచి సమయం. మీ స్నేహితుడు మీతో లేకపోయినా ఉన్నట్లు అనుభూతి చెందుతారు. మీ పై అధికారి గమనించేలోగానే మీ పెండింగ్ పనులను పూర్తి చేయండి. ఈరోజు మీరు ఖాళీ సమయంలో ఇప్పటి వరకు పూర్తి చేయని పనులను పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. ఈరోజు మీ బెటర్ హాఫ్కు మీరంటే ఎంత ఇష్టమో తెలుస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఉద్యోగపరమైన జీవితంలో సంపన్నులు అవ్వడానికి వినాయకుడికి ఈరోజు గరక సమర్పించండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం అద్భుతంగా ఉన్నాయి. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకు పర్వాలేదు. ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే మీ శ్రీమతితో బంధం మీ దురుసు ప్రవర్తన వలన పాడవుతుంది. మరి ఏదైనా తెలివి తక్కువ పని చేసే ముందు దాని తీవ్ర పరిణామాలు ఎలా ఉంటాయో ఒకసారి ఆలోచించండి. ఏ మాత్రం వీలున్నా మర్చిపోవడానికి ప్రయత్నించండి. ఈరోజు మీ రాశిలో ఉన్న వాళ్ళకి సంతానం వలన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మీ సంతానంను చూసి మీరు గర్వపడతారు. మీ అవసరాలను జాగ్రత్తగా చూసుకోవడానికి మీ కుటుంబ సభ్యులు సహాయం అందిస్తారు. ప్రేమ అనురాగాలను పెంచే అద్భుతమైన జీవితంలో ఎన్నటికీ మర్చిపోలేకుండా ఉంటారు. ఈ మధ్యన సాధించిన విజయాలకు మీకు ఉద్యోగులు, వాళ్ళ సహ ఉద్యోగుల నుండి ప్రశంసలు, సపోర్ట్ వస్తుంది. తీరిక లేని సమయం గడుపుతున్న వారికి ఈరోజు చాలా కాలం తర్వాత సమయం దొరుకుతుంది. కానీ ఎక్కువగా ఇంటి పనుల కొరకు సమయాన్ని కేటాయించవలసి ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో భావోద్వేగపరమైన బంధాన్ని మీరు అనుభూతి పొందినప్పుడు తనతో శారీరక కలయిక అత్యుత్తమ అనుభూతినిస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యానికి ఎల్లప్పుడూ రాగి నాణెం లేదా రాగి ముక్కను మీ జేబులో ఉంచుకోండి. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే తాగుడు అలవాటు మానడానికి ఇవాళ చాలా శుభదినం. వైన్ తాగటం అనేది ఆరోగ్యానికి బద్ద శత్రు అనేది గుర్తుంచుకోండి. అది మీ సామర్థ్యాన్ని కూడా నిరోధిస్తుంది. మీరు మీ మిత్రులలో ఎవరైతే అప్పు అడిగి తిరిగి చెల్లించకుండా ఉంటారో వారికి దూరంగా ఉండండి. మీ వ్యక్తిగత సంబంధమైన విషయాలలో ఒక ముఖ్యమైన అభివృద్ధి కనపడుతుంది. అది మీకు మీ కుటుంబానికి కూడా ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని ఇస్తుంది. ఈ రోజు మీ జీవితంలో నిజమైన ప్రేమను పొందుతారు. ఈ రోజు వ్యక్తిగత సమయం ఎంత ముఖ్యమో తెలుసుకుంటారు. ఈ రోజు మీకు చాలా ఫ్రీ సమయం దొరుకుతుంది. మీరు ఆడుకోవడానికి లేదా జిమ్కు వెళ్తారు. వైవాహిక జీవితంలో క్లిష్టతరమైన దశ తర్వాత ఈరోజు మీకు కాస్త ఉపశమనం కలుగుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆర్థిక జీవితం బాగుండాలి అంటే బంగారు ఉంగరాన్ని ధరించండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగం బాగా ఉన్నాయి. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే మీకోసం పనులు చేయమని ఇతరులను బలవంతం పెట్టొద్దు. ఇతరుల అవసరాలు, అభిరుచుల గురించి ఆలోచించితే అది మీకు అపరిమిత ఆనందాన్ని ఇస్తుంది. శోకం గంటలో మీకు పేరుకుపోయిన సంపద పరిస్థితిని పరిష్కరించడానికి మాత్రమే మీకు సహాయపడుతుంది అనేది గుర్తుంచుకోండి. అందువల్ల ఈ రోజు నుండి ఆదా చేయడం ప్రారంభించండి. అధిక వ్యయాన్ని మీ సరదా మనస్తత్వం మీ చుట్టూరా ఉన్న వారికి కూడా ఉల్లాసాన్ని ఇస్తుంది. ప్రతిసారి మీ ప్రేమను చూపించడం సరైన పద్ధతి కాదు. కొన్నిసార్లు ఇది మీ బంధాన్ని దెబ్బతీస్తుంది. కాలం, పని, ధనం, మిత్రులు, కుటుంబం, బంధువులు ఇవన్నీ ఒకవైపు, కేవలం మీ ప్రేమ భాగస్వామి మాత్రమే ఒకవైపు నిలుస్తారు. ఈ రాశికి చెందిన వారు ఈరోజు ఇతరులను కలవాలనుకుంటే ఒంటరిగా ఉండేందుకే ఇష్టపడతారు. మీరు ఖాళీ సమయాన్ని ఇల్లు శుభ్రం చేసుకుటకు కేటాయిస్తారు. మీ జీవిత భాగస్వామి ప్రేమలో, శారీరక బంధం మధురిమలో మునిగి తేలిపోతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఓం శ్యాం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు పఠించండి. ఈరోజు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే మీ మనసులోకి అవాంఛనీయ ఆలోచనలు రానివ్వకండి. ప్రశాంతంగాను టెన్షన్ లేకుండాను ఉండటానికి ప్రయత్నించండి. ఇది మీ మానసిక దృఢత్వాన్ని పెంచుతుంది. ఈ రాశిలో ఉన్న వివాహమైన వారికి వారి యొక్క అత్త మామల నుండి ఆర్థిక ప్రయోజనాలు అనేది పొందుతారు. ఈ రోజు మీకు దొరికే ఖాళీ సమయాన్ని వినియోగించుకొని కుటుంబ సభ్యులతో కొన్ని మధుర క్షణాలను అనుభవిస్తారు. ఈ రోజు మీకు దగ్గరగా పరిశీలించి చూసేవారికి కుతూహలాన్ని కలిగిస్తారు. మీ స్టైలు, అసమాన రీతిలో పనిచేసే తీరులను, మీ పని నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి కొత్త చిట్కాలు, టెక్నిక్లను అవలంబించండి. జీవితం ఆనందంగా ఉండటానికి మీ స్నేహితులతో కలిసి సమయాన్ని గడపండి. లేదు అంటే మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరూ మిమ్మల్ని రక్షించడానికి రారు. ఈ రోజు మీరు జీవిత భాగస్వామి ప్రవర్తన వలన కొంచెం ఇబ్బంది పడతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ ప్రేమికులకు నీలం పువ్వులు బహుమతిగా ఇవ్వండి. ఈరోజు మీకు సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే మీ శక్తిని తిరిగి పొందటానికి పూర్తిగా విశ్రాంతిని తీసుకోండి. ఎందుకంటే బలహీనమైన శరీరం మనసును కూడా దుర్బలం చేస్తుంది. మీలో దాగున్న శక్తులను మీరు గుర్తించాలి. ఎందుకంటే మీకు లేనిది బలం కాదు, సంకల్పం. ఎవరైతే ధనాన్ని జూదంలోను బెట్టింగ్లోను పెడతారో వారు ఈరోజు నష్టపోతారు. కాబట్టి వాటికి దూరంగా ఉండటం చెప్పదగిన సూచన. పిల్లలకు చదువుల పట్ల శ్రద్ధ లేకపోవడం వల్ల బడిలో మాటపడి కొంతవరకు నిరాశకు కారణమవుతారు. మీ ప్రేమ వ్యవహారం గురించి బిగ్గరగా అరిచి బయటకు పెట్టనవసరం లేదు. ప్రముఖ వ్యక్తులతో కలిసి మాట్లాడటం వల్ల మీకు మంచి ఆలోచనలు, పథకాలు వస్తాయి. తీరిక లేని సమయం గడుపుతున్న వారికి ఈరోజు చాలా కాలం తర్వాత సమయం దొరుకుతుంది. కానీ ఎక్కువగా ఇంటి పనుల కొరకు సమయాన్ని కేటాయించవలసి ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో చాలా రోజులుగా సాగుతున్న డిష్యూమ్ డిష్యూమ్ కాస్త ఒక మంచి పాత జ్ఞాపకంగా మారుతుంది. ఈరోజు మీకు జీవిత భాగస్వామితో వాడివేడి గొడవల తర్వాత పాత జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ రోజువారీ ఆహారంలో ఏదైనా రూపంలో నల్ల మిరియాలు తినండి. ఆర్థిక స్థితి బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం, ఉద్యోగం పర్వాలేదు, కానీ సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే ఈరోజు మీ కుటుంబ సభ్యుల నుండి అందే ఒక మంచి సలహా మీకు మానసిక ఒత్తిడిని ఎంతగానో తగ్గిస్తుంది. మీరు ఈరోజు మీ అమ్మగారి తరపు వారి నుండి ధన లాభాన్ని పొందుతారు. మీ అమ్మగారి అన్నతమ్ములు లేదా తాతగారు మీకు ఆర్థిక సహాయం చేస్తారు. ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈరోజు చిరు మందహాసాలకు కారణమవుతుంది. నవ్వులకు శబ్దం రాదు, హృదయం కొట్టుకోవడం మర్చిపోతుంది. మీ తెలివితేటలను మీ ప్రయోజనం కోసం మాత్రమే వాడండి. ఇది మీ ఉద్యోగపరమైన ప్రాజెక్టులను పూర్తి చేసి ఇంకా ఐడియాలను కూడా ఇస్తుంది. ఈ రోజు మీ సమయాన్ని మొత్తం కూడా అనవసర, ముఖ్యం కాని పనుల కోసం గడుపుతారు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం క్షీణిస్తూ ఉండటం ఈ రోజు మిమ్మల్ని బాగా కుంగదీసి జీవితానికి సంబంధించిన గుణపాఠాలు అనేది నేర్పుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, పెంపుడు కుక్కల మీద జాగ్రత్త తీసుకోండి. ప్రేమికులతో సంబంధం అనేది బలపడుతుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ధనుసు రాశి విషయానికి వస్తే మీరు మీ శ్రీమతితో సినిమా హాల్లోనూ లేదా రాత్రి డిన్నర్లోనూ కలిసి ఉండటం అనేది మిమ్మల్ని, మీ మూడ్ను చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడ్ని రప్పిస్తుంది. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల తప్పకుండా కనిపిస్తుంది. ఇంటి విషయాలకు అనుకూలమైన రోజు. పూర్తి కాకుండా మిగిలిపోయిన పనులను పూర్తి చేయడానికి అనుకూలమైన రోజు. మీ శ్రీమతికి మీరు బాగా విస్పష్టంగా అర్థం చేసుకోవడం ద్వారా మాత్రమే ఆమెకు సపోర్ట్ చేస్తారు. భారీ భూ వ్యవహారాలను డీల్ చేసే స్థాయిలో ఉంటారు. అందరినీ ఒకచోట చేర్చి వినోదాత్మక ప్రాజెక్టులలో కలుపుకుంటూ పోతారు. మీరు ఈరోజు మీ పనులను అనుకున్న సమయంలో పూర్తి చేయండి. కుటుంబంలో మీ కొరకు ఒకరు ఎదురు చూస్తూ ఉంటారనేది గుర్తుంచుకోండి. ఈ రోజు మీకు రాత్రిపూట మంచి భోజనం, మంచి నిద్ర అనేది మీకు మంచిగా ఉంటుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, ప్రేమ, శ్రద్ధ, బహుమతులు ఇవన్నీ 10 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న అమ్మాయిలకు అనేది బహుమతులు అనేది ఇవ్వండి. సంతృప్తికరమైన ప్రేమ జీవితం ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే కొన్ని మానసిక ఒత్తిడులు తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఏవైనా దీర్ఘకాలిక వ్యాధులు మిమ్మల్ని ఈరోజు బాధిస్తాయి. కావున హాస్పిటల్కు వెళ్ళి ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది. పాత సంబంధాలను, బంధుత్వాలను పునరుద్ధరించుకోవడానికి మంచి అనుకూలమైన రోజు. మీ స్నేహితులు బహుకాలం తర్వాత కలవబోతున్నారనే ఆలోచనలకే మీకు గుండె జోరు పెరిగి రాయి దొర్లుతున్నట్లు కొట్టుకుంటుంది. మీ ప్రేమ కొత్త ఎత్తులను తాకుతుంది. ఈ రోజు మీ ప్రేమ తాలూకు చిరునవ్వుతో మొదలవుతుంది. మీ ఇద్దరి పరస్పర తీపి కలలతో ముగుస్తుంది. మీ రూపురేఖలను, వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకోవడానికి చేసిన పరిశ్రమ, శ్రమ అనేది మీకు సంతృప్తినిస్తుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామి నిజంగానే ఒక స్పెషల్ గిఫ్ట్ అనేది ఇస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం నానబెట్టిన గోధుమ పిండి శుద్ధి చేసుకొని చక్కెర, నెయ్యిని కలిపి కొబ్బరి చిప్పలో ఉంచి దాన్ని రావి చెట్టుకు సమర్పించండి. మీ బ్యాంకు ఖాతాలో సంపద అనేది పెరుగుతుంది. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఇక కుంభరాశి విషయానికి వస్తే ఈ రోజు మీరు అనేక టెన్షన్లు, అభిప్రాయ భేదాలు వస్తాయి. అవి మిమ్మల్ని చిరాకు పరిచే అసౌకర్యానికి గురి చేస్తాయి. ఈ రోజు మీరు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు. దీనివల్ల మీకు మానసిక తృప్తి అనేది కలుగుతుంది. మీ కుటుంబంతో కలిసి ఒక చక్కని క్యాండిల్ లైట్ డిన్నర్ చేస్తూ చక్కగా ఆనందించండి. ప్రత్యేకమైన రోజుగా చూసుకోండి. ప్రతిరోజు ప్రేమలో పడటం అనే స్వభావాన్ని మార్చుకోండి. ఈ రోజు పని విషయంలో మీ బాస్ మిమ్మల్ని ప్రశంసిస్తారు. ఈ రోజు మీ యొక్క పనులకు విరామం ఇచ్చి మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి మంచి సమయాన్ని గడుపుతారు. ఈ రోజు ఏదైనా ప్లాన్ చేసే ముందు మీరు మీ జీవిత భాగస్వామితో సంప్రదించకపోతే చివరికంతా తలకిందులవుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యాన్ని ఉంచుకోవడం కోసం మొక్క లేదా చెట్టుకి మొలకలు అనేది తెంచరాదు. ఎందుకంటే బృహస్పతి గ్రహం బ్రహ్మ రూపం కాబట్టి ఈరోజు మీరు మొక్కలకు సంబంధించి ఎలాంటివి కూడా ఆకులు కానీ, కొమ్మలు కానీ, పువ్వులు కానీ ఇలాంటివి తుంచకుండా ఉండటానికి ప్రయత్నించండి. ఈరోజు సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే ఎప్పటిలాగా కాకుండా మీకే చాలా నీరసంగా అనిపిస్తుంది. మితిమీరిన అదనపు పనిని నెత్తికెత్తుకోకండి. కొంత విశ్రాంతిని తీసుకోండి. మరొక రోజుకు మీ కార్యక్రమాలు వాయిదా వేయండి. మీ యొక్క ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. దీనితో పాటు మీరు మీ యొక్క రుణాలను వదిలించుకుంటారు. కుటుంబ సభ్యుల మనోభావాలు దెబ్బతినకుండా ఉండటానికి గాను మీ తీవ్రమైన దురుసుతనాన్ని అదుపు చేసుకోండి. కోపం అనేది స్వల్పకాలికం మాత్రమే, గుర్తుంచుకోండి. అలాగే ధైర్యంతో వేసిన ముందడుగులు, నిర్ణయాలు అనుకూలమైన ఫలితాలను ఇస్తాయి. మీరు ఈరోజు తొందరగా ఆఫీస్కి వచ్చి తొందరగా ఇంటికి వెళ్ళాలి అనుకుంటారు. ఇంటికి చేరుకొని కుటుంబంతో కలిసి సినిమా చూడటం లేదా పార్కుకు వెళ్ళటం చేస్తారు. మీ వైవాహిక జీవితం తాలూకు అత్యుత్తమమైన రోజును ఈరోజు మీరు అనుభూతి చెందుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యం ఉండాలి అంటే తెల్ల పుష్పాలు పండే మొక్కలను ఈరోజు పెంచడానికి ప్రయత్నించండి. ఈరోజు సంపద, కుటుంబం పర్వాలేదు. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
అలాగే ఆరోగ్యం కూడా పర్వాలేదు. ఇది వాళ్ళ అక్టోబర్ 27 సోమవారం 2025 రాశి ఫలాలు. సో రేపు కార్తీక సోమవారం మొదటి రోజు కాబట్టి ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళి ఖచ్చితంగా శివయ్యకి లేదంటే అభిషేకం చేయడానికి ప్రయత్నించండి. లేదంటే 3 దీపాలైనా వెలిగించండి. ఉసిరి దీపం పెట్టడానికి తప్పకుండా ప్రయత్నించండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి, నివృత్తి చేయడానికి ప్రయత్నిస్తాను. శుభమస్తు.